హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మనం ఇప్పుడు టమాటోబాధ్ ఉప్మాని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేసేయండి. ఈజీగా టమాటా బాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేనైతే కొంచెం జారుగా చేశాను. గట్టిగా తినాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ తగ్గించైనా పోసుకోవచ్చు. ముందుగా దీన్ని రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఒక పొటాటో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టూ టమాటోస్, ఇవి కూడా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐటెం రెండు పచ్చిమిర్చి, కారం తగ్గట్టు అయితే ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క, ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీర. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మన ఉప్మాకి తగ్గట్టు అయితే తీసుకోవాలి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోవాలి. స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకుని అందులో తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రాగా టూ లవంగాలు కూడా వేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. తాలింపు అంతా కూడాను ఏగేదాకా కూడా, పచ్చివాసన పోయేదాకా కూడా ఏగించుకోవాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే ఇలాగా చిన్న చిన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పొటాటో, టమాటోస్, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. అన్నీ కూడా ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ అయితే తాలింపు వేగేదాకా కూడా పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ అయితే తాలింపు వేగాక ఇవన్నీ కూడా అందులో వేయాలి. ఫస్ట్ అయితే పొటాటో వేసుకుందాము. ఎందుకంటే పొటాటో ఉడకడానికి టైం పడుతుంది కనుక ఇది ఫస్ట్ వేసుకుంటే బాగా ఉడుకుతుంది. పొటాటో కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నవి ఇందులో అయితే వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా ఏగేదాకా వేగించుకోవాలి. నెక్స్ట్ అయితే మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా అల్లం, అవి కూడా ఇందులో యాడ్ చేయాలి. పచ్చిమిర్చి, అల్లం కూడా ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే వేగించుకోవాలి. వేగించుకున్నంతసేపు మనం తిప్పుతూనే ఉండాలి. కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత నెక్స్ట్ అయితే టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి కొద్దిగా. ఇంకా నేను టేస్ట్ తగ్గట్టు టూ టమాటాస్ అయితే తీసుకున్నాను. టమాటాస్ కూడా కొంచెం మగ్గిచ్చేదాకా వేగనివ్వాలి. నెక్స్ట్ ఇవన్నీ కూడా వేగేదాకా తిప్పుతూనే ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వ అయితే తీసుకుని వేసుకోవాలి. క్వాంటిటీ తగ్గట్టు బొంబాయి రవ్వ అయితే వేసుకుని ఇందులో కాసేపు వేగనివ్వాలి. వన్ మినిట్ ఆగిన తర్వాత ఇందులో వెసరు అయితే పోసుకోవాలి. వాటర్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం గట్టిగా రావాలనుకుంటే ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా సరిపోతుంది. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మూత పెట్టి సిమ్లో ఉడకనిస్తే మనకు టమాటోబాధ్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా గార్నిష్గా కొత్తిమీర జల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా సింపుల్ వేలో టమాటోబాధ్ ఉప్మాని ట్రై చేసి చూడండి.
సింపుల్ వేలో తక్కువ టైంలో అయితే రెడీ అయిపోతుంది. అలాగే అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.